విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి వీళ్ళు కృత్తిక నక్షత్రం మొదటి పాదమేమో మా మేషరాశిలోకి వెళ్ళిపోయింది మూడు పాదాలు రెండు మూడు నాలుగు పాదాలు తర్వాత రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఇప్పుడు ఏమైనా ఏడు పాదాలైనాయి మృగశిర రెండు పాదాలు ఒకటి రెండు పాదాలు వృషభ వస్తాయి అన్నమాట దీంట్లో ఆదాయం పదకొండు వ్యయం ఐదు రాజభూజ్యము ఇక్కడ కూడా ఇంచుమించు సగానికి సగం ఉన్నది ఆదాయం పదకొండు వ్యయం ఐదు అని అంటే సిక్స్టీ పర్సెంట్ ఆదాయం ఉన్నది సిక్స్టీ పర్సెంట్ వ్యయం ఉన్నది ఫార్టీ పర్సెంట్ ఆదాయం అయింది ఏమైంది మేషరాశిలో ఎయిటీ పర్సెంట్ వ్యయము ట్వంటీ పర్సెంట్ ఇరవై పర్సెంట్ ఆదాయం ఉన్నది ఇక్కడికి వచ్చేసరికి సగానికి సగం తగ్గింది వ్యయం తగ్గిందన్నమాట తర్వాత రాజపూజ్యం ఒకటి అవమానం మూడు ఇంచుమించు తగ్గినట్టే వీళ్లకు మేషరాశి కంటే పర్వాలేదు ఒక విధంగా వాళ్ళకంటే బెటర్ అన్నమాట తర్వాత గురువు సంవత్సరాది నుండి ఈ ఉగాది నుండి పద్నాలుగు ఐదు ఇరవై ఐదు వరకు వృషభంలో వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది కొద్దిగా ఆలస్యం అవుతుంది అభివృద్ధి తర్వాత ఏదైనా ప్రమోషన్స్ వచ్చినా కానీ ఈ స ఈ సమయంలో వాళ్ళకి ప్రమోషన్స్ రావడం కొద్దిగా అవుతుంది ఆకస్మిక ధన నష్టం జరుగుతుంది అంటే సడన్గా హాస్పిటలైజ్ అవ్వడము లేకపోతే ఇంకొక రకంగా ఏదో తన తనకు సంబంధించిన ప్రాపర్టీలలో ఏదైనా ఇబ్బందులు అవ్వడము లేకపోతే తనకు సంబంధించిన కార్లు చెడిపోవడము పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టడము వాహనాలకు చె చెడిపోయిన వాహనాలకు ఇప్పుడు ఇంజన్ ఖరాబ్ అయింది అనుకోండి పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టాలి అట్లాంటివి ఆకస్మిక ధన ఖర్చులు జరుగుతుంటాయి అన్నమాట తర్వాత ఏ విషయంలోనూ నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు ఏ విషయంలో సరైన సరైన నిర్ణయం తీసుకోక పెండింగ్ లో పెడతారు అన్నమాట అంటే వాళ్ళకి ఆ స్థితి ఆ రకమైన మానసిక స్థితి ఉంటుంది తర్వాత చికాకులు ఎక్కువ ఉంటాయి చికాకుల వల్లనే కదా ఏ ఏ విధమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండడము మర్యాదలకు భంగం కలుగుతుంది ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చుట్టాలు ఎంటుకోలేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తన స్థితిలో తను ఉండి అది అనవసరమైన సలహాలు ఇవ్వకుండా తన జాగ్రత్తలో ఉంటే ఎట్లాంటి అవమానాలు జరగవు తన జాగ్రత్తలో తను ఉండడం తన ఎవరింటికి వెళ్తున్నాం మనము ఏం చేయాలి ఇక్కడ మన మన మాట చెల్లుతుందా లేదా ఇది చాలా అవసరం ఈ సంవత్సరంలో ఈ పీరియడ్లో అట్లా ఉంది వాళ్ళకి తర్వాత పదిహేను ఐదు ఇరవై ఐదు నుండి పదిహేను మే ఇరవై ఐదు నుండి పంతొమ్మిది పది ఇరవై ఐదు వరకు తిరిగి ఆరు పన్నెండు ఇరవై ఐదు నుండి వత్సరాంతం వరకు మిథున రాశిలో ధర్మకార్యాలు చేయట ఎందు ఆసక్తి పెరుగుతుంది ధర్మకార్యాలు చేయడంలో ఆసక్తి వస్తుంది కానీ తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటాడని చెప్పలేము వేరే వాళ్ళకు సహాయం చేయడము వేరే వాళ్ళు ధర్మకార్యాలు చేస్తుంటే నేను కూడా మీకు చెయ్యేస్తా అని చెప్పి సహాయం చేయడము తర్వాత దర్శన దైవ దర్శనాలు చేసుకుంటారు అవి జరుగుతాయి తర్వాత కుటుంబ సౌక్యం ఉంటుంది కొద్దిగా ప్రశాంతత దొరుకుతుంది తర్వాత మానసిక ఆనందాన్ని అనుభవిస్తారు అంటే మొదలున్నంత లేదు సమస్య కొద్దిగా రోజులు గడిచినా కొద్ది కొద్దిగా ఇబ్బందులు లేకుండా జరుగుతుంది అన్నమాట తర్వాత పేరు ప్రతిష్టలు లభిస్తాయి అక్కడ మనము మొదటిలో మనం జాగ్రత్త పడితే ఇక్కడ మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు అది అర్థం చేసుకోవాలి ఫస్ట్ తర్వాత ఆకస్మిక ధనలాభం జరుగుతుంది అక్కడ ఆకస్మిక ధన నష్టం జరుగుతుందని చెప్పుకున్నాం మనం ఇక్కడ ఆకస్మిక ధనలాభం జరుగుతుంది అంటే జాగ్రత్తగా ఉండడం మంచిది అని చెప్పడం ఇదంతా తర్వాత శుభవార్తలు వింటారు శుభకార్యాలు చేయవచ్చు ప్రయత్నాలు చేయవచ్చు శుభకార్యాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి తర్వాత ఇరవై పది ఇరవై ఐదు నుండి ఐదు పన్నెండు ఇరవై ఐదు వరకు కర్కాటకంలో బంధుమిత్రులతో విదో విరోధం ఏర్పడుతుంది జాగ్రత్త పడట అవసరము ఈ శని ఈ సంవత్సరం ఉగాది నుండి వత్సరాంతం వరకు మీనరాశిలో ప్రయత్న కార్యాలందు దిగ్విజయాన్ని పొందుతారు ఇక్కడ శని కొద్దిగా వీళ్లకు సహాయం చేస్తున్నాడు అన్నమాట ఆకస్మిక ధనలాభం ఉంటుంది వీళ్లకు కుటుంబం అంతా సంతోషంగా కాలక్షేపం చేస్తారు ఈ విధమైన ఒక ముఖ్యమైన పని పూర్తి కా కావడంతో మిక్కిలి ఆనందిస్తారు అంటే ఏదో ఒక మంచి పని జరుగుతుంది వాళ్ళకు ఏదో కోర్టు వ్యవహారం కావచ్చు అంటే అమ్మాయి పెళ్లి కుదరడము లేకపోతే అబ్బాయి పెళ్లి కుదరడము లేకుంటే అబ్బాయికి ఒక మంచి ఉద్యోగం దొరకడము ఏదో ఒక మంచి సమస్యల నుంచి వాళ్ళు బయట బయటపడే అవకాశం ఉన్నది వీళ్ళు వీళ్లకు ఇంచుమించు అద వ్యయం ఎక్కువైనా వ్యయం అంటే ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ వ్యయం ఉన్నా కానీ వీళ్ళ జీవితంలో ఆనందదాయకంగానే ఉందని చెప్పవచ్చు కానీ ఏదో మిరాకిల్స్ జరుగుతాయని కాదు పొద్దున ఉదయం అవుతుంది సాయంత్రం అవుతుంది వీళ్ళ ఉన్న ప్రశాంతతలో వీళ్ళు ఉంటారు వీళ్ళకేం ఇబ్బందులు లేవు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండడం మంచిది అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకొని ఉన్నత వాతావరణాన్ని కలుషితం చేసుకోకుండా ఉంటే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు ఈసారి వీళ్ళకేం చెప్పాలి నేను అంటే అమ్మవారి ఆరాధన చేయాలి అమ్మవారి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడంలో దండం పెట్టుకోవడం ప్రతిరోజు చేయాల్సిన ప్రతి వీళ్ళనే కాదు ప్రతి రాశి వాళ్ళు కూడా ప్రతిరోజు గుడికి వెళ్ళడంలో అమ్మవారికో అయ్యగారికో లేకపోతే ఆంజనేయ స్వామికో ఎవరికో ఒకరికి ఎవరు దగ్గరున్న గుడికి వెళ్ళడం ప్రశాంతంగా ప్రదక్షిణాలు చేసుకోవడము తీర్థ ప్రసా ప్రసాదాలు తీసుకోవడము ఇంటికి వెళ్ళిపోవడము ఇది ప్రతిరోజు ప్రతి మనిషి చేయాల్సిన విషయం మనం రోజు ఎట్లా స్నానం చేస్తున్నాం ఆ రకంగానే మానసిక మనసులో ఉండే కలుషితాన్ని తీసేసుకోవాలి ఎప్పటికప్పుడు తీసేసుకుంటే ఆ మనిషికి ప్రశాంతత దొరుకుతుంది అప్పుడు నవగ్రహాలు ఏం చెయ్యవు మనిషిని అదన్నమాట శుభ